సంత్ పరశురాంని వెనుకబడిన కులం వాడని ఆలయంలోకి రానివ్వలేదు. పంతొమ్మిది వందల పదిలో ఉన్నత కుల హిందువుల మీద హైకోర్టులో కేసు వేసి రాముడి పేరును ఉపయోగించుకునే హక్కుని పొందారు రామనామీలు. పద్దెనిమిది వందల డెబ్బైలో పుట్టిన సంత్ పరశురాం రామ్ అనే పదాన్ని తన నుదిటి మీద పచ్చబొట్టుగా పొడిపించుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభైలో పచ్చబొట్లు వేసుకునే రామనామ సంఘాల వారికి దేవాలయాల్లో ప్రవేశాన్ని ఆపేశారు. ఈ పచ్చబొట్లు ఉండటం వల్లే వీళ్ళు వేరే కులం వారని అర్థమయ్యేది. ఈ రామనామ సంఘం వాళ్ళు మద్యం, సిగరెట్లు తాగరు. రామనామంతో ఉన్న శాలువాని, నెమలి ఈకల్ని తలకి ధరిస్తారు. శరీరం మొత్తం పచ్చబొట్లు ఉంటే పూర్ణనాక్షికి అంటారు. ఈ రామనామీల్లో వచ్చే యువతరం ఇంక నుండి ఈ టాటూను వేయించుకోరు. వీటి వల్ల కుల వివక్షకి వీళ్ళు ఎక్కువగా గురవుతున్నారు. ఈ రామనామీలు ఎక్కువగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నది చుట్టుపక్కల గ్రామాల్లో, మహారాష్ట్ర, ఒడిశా సరిహద్దుల్లో ఉంటారు. వీరి పూర్వీకులు వీరికి అయోధ్యలోని రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ గురించి నూట యాభై సంవత్సరాల క్రితమే చెప్పారంట. రాముణ్ణి ఎలా అయినా సరే పూజించండి, కాషాయ వస్త్రాలు ఉన్నా, గుండు చేయించుకున్నా ఎలా అయినా సరే పూజించండి అని వీళ్ళు చెప్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం వీళ్ళు భజనలు, నృత్యాలు చేస్తుంటారు. సనాతన హిందూ ధర్మం నుండి వీళ్ళు వేరుగా ఉంటారు. రామునే నిజమైన దేవుడని వీళ్ళు నమ్ముతారు. సీనియర్ రామ్నామీలు రెండు చెక్క సూదులను ఉపయోగించి మట్టి కుండలో కిరోసిన్ నూనెను కాల్చి మసిని చేస్తారు. ఈ మసి నుండే సిరాని తయారు చేస్తారు. వీరి ముఖం మీద మొత్తం చాలా వరకు రామనామాన్ని పచ్చబొట్లుగా పొడిపించుకుంటారు. రామచరిత మానసులో ఆధారమైన నామాల్ని శరీరమంతా పొడిపించుకుంటూ ఉంటారు. నిరంతరం రామనామాన్ని వీళ్ళు జపిస్తూనే ఉంటారు.